Hello guys, welcome back to Shiva Vibes. Hey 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 hey, ఏంట్రా ఈడు ఇంత సైకోలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటున్నారా? ఏమీ లేదు భయ్యా, ఇప్పుడే జస్ట్ hit 3 cinema teaser release అయింది, చూసే అంతే, మతి ఉన్నది పోయింది. ఎస్, TEASER గురించి మాట్లాడుకోవాలంటే భయ్యా ఏం మాట్లాడుకోవాలి భయ్యా, నాకు అర్థం కాదు ఈ TEASER గురించి. అసలు సస్పెన్స్ అంటే సస్పెన్స్ మామూలు కాదు. ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఆడియన్స్ అండ్ nani ఫ్యాన్స్ కూడా మెస్మరైజ్ అయిపోయి ఉంటారు, సర్ప్రైజ్ అయిపోయి ఉంటారు నానిని ఆ క్యారెక్టరైజేషన్లో చూసి మాత్రం. రూత్లెస్ కాప్ చిచ్చి రూత్లెస్ 5.0 కాప్ అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరీ దారుణం రా, అసలు ఎక్కడా కూడా గూస్ బంప్స్ వచ్చిన సీన్స్ అయితే లేవు. కానీ నిజంగా చెప్తాను, గూస్ బంప్స్ వచ్చిన సీన్స్ అయితే లేవు. బట్ అన్న ఎక్స్పీరియన్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తామన్నమాట ఈ TEASERలో మాత్రం. TEASER ఇలా ఉంటే ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అనిపిస్తుంది. ఇది hit 3 కాదు, సైకో 3 అని పెట్టాల్సింది, ఆ రేంజ్లో ఉంది. అంటే ఒక సైకో ఎలా ఉంటాడో అలా ఉన్నాడు అనమాట హీరో. ఆ లాఠీతో ఇలా కొట్టేస్తున్నాడు. సో మొత్తానికైతే ఇందులో ఒక పాయింట్తో వచ్చారు, ఒక సేమ్ మర్డర్స్ అంటే ఒకేలాగా మర్డర్ చేస్తున్న ఒక వ్యక్తిని పట్టుకోవడమే ఇప్పుడు nani అంటే సర్కారేనా సర్దారా ఏదోలే ఏదో ఒకటి. సో మొత్తానికి తన ప్రయత్నం అన్నమాట, nani ప్రయత్నం. సో మొత్తానికి బ్యాక్ సైడ్ ఇలా కట్ చేస్తూ సేమ్ యాజ్ it is అలాగే మర్డర్లు చేస్తుంటాడు. సో తన్ని కనిపెట్టడం, వేసేయడం, లాఠీకి పని పెట్టడం అంతే. సో మొత్తానికైతే ఇంక ఏముంది భయ్యా, ఆ లాఠీ కొట్టుతుంటే అండ్ మెయిన్గా లాస్ట్ షాట్ ఏదైతే ఉందో కసక్, కసక్, కసక్ అది ఏదైతే ఉందో అది నా అబ్బో అసలు ఆ ఇమాజినేషన్కి అసలు అందట్లేదనమాట. ఎందుకంటే నానిని ఈ రేంజ్ వైపులో ఎవరు చూడలేదు, అందరూ కూడా షాక్ అయిపోతున్నారు అనమాట. అసలు ఎవరు కూడా ఇంత వైలెన్స్ని నానిలో చూస్తారు అని కూడా అనుకోలేదు ఎవరు కూడా. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఇంత వైలెన్స్ అంటే వైలెన్స్ ఉంటుందని ఖచ్చితంగా తెలుసు, కానీ ఈ రేంజ్ వైలెన్స్ని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. nani గారు ఇలాంటివి యాక్సెప్ట్ చేస్తారని కూడా అసలు ఊహించలేదు అనమాట. షబాష్ బేటా షబాష్. సో మొత్తం కదా డౌట్ లేదు భయ్యా, ఇర్ర కొట్టైపోతున్నాడు ఈ సినిమాతో. సో TEASER మాత్రం చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంది. సో ఈ రూత్లెస్ కాప్తో ఎవరైతే వస్తారో హీరో ఖచ్చితంగా హిట్ కొట్టే పోతారనమాట, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఆ క్యారెక్టర్కి అంత బాగా అడిక్ట్ అయిపోతారు ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ. సో చూడాలి ఇది ఎంతవరకు అడిక్ట్ అవుతారని. బట్ ఫ్యామిలీస్ వరకు మాత్రం ఈసారి నానిని అవాయిడ్ చేస్తారేమో అనిపిస్తుంది భయ్యా, అలా ఉంది. మరి ఏం చేయాలి మరి, ఆ రక్తపాతం మరీ ఘోరంగా ఉంది. ఏ సర్టిఫికేట్ అయినా ఈ సినిమాకి మరి చూడాలి మరి. సో మొత్తాన్ని మీకేమనిపించింది గైస్ ఈ TEASER చూడగానే తప్పకుండా మనకు అడవులు తెలియజేయడం వల్ల. ఇంకెందుకు ఆలస్యం, TEASER మాత్రం కుమ్మేసింది. సినిమా 1 మే రాబోతుంది, తప్పకుండా ఇంక మిస్ అయ్యేది లేదు, చూడాల్సిందే, చూసేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మళ్ళీ. Please subscribe to Shiva Vibes.